దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడినటువంటి మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. చదవబడినటువంటి కీర్తన భాగము అరవయవ అధ్యాయము ఒకటో వచనం. దేవా, మమ్ము విడనాడి ఉన్నావు, మమ్ము చెదరగొట్టి ఉన్నావు, నీవు కోపపడితివి, మమ్ము మరలా బాగు చేయము. ఇజ్రాయేలీలు యూదా ప్రజలు దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి జనాంగము. హల్లెలూయా. వారినందరినీ కూడా ప్రభువు ఏర్పాటు చేసుకుని ఉంటే వారు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములను జరిగించి ఉన్నారు. దేవునికి కోపము పుట్టించేటువంటి కార్యములను వారు జరిగించి ఉన్నారు. దేవునికి రావలసినటువంటి మహిమను ఈ లోక సంబంధమైనటువంటి ప్రకృతికి చెందేటట్లు చేస్తూ ఉన్నారు. అందుకని దేవునికి కోపం వచ్చి ఉన్నది. మన విషయాలలో కూడా మనము దేవునికి కోపము పుట్టించేటువంటి వారిగా ఉండకూడదు. ప్రకృతిని ఆరాధించేటువంటి వారిగా మనం ఉండకూడదు. దేవుడు తన స్వరక్తమునిచ్చి మనందరినీ కూడా చనిపోయవలసినటువంటి మనలను మనలందరినీ బ్రతికించి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి కోపం వచ్చినటువంటి పనులు చేయటం మూలంగా దేవుడు ఇజ్రాయేలీలకు యూదులకు శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరినీ లేపాడు. వారందరూ మళ్ళా వీరి మీదకి దండయాత్ర చేసినప్పుడు ఇక్కడ అంటున్నాడు, నీ కోపము చేత మా సైన్యముతో నీవు రాకోకుండా ఉన్నావు అంటున్నాడు. హల్లెలూయా. అందుకని ఆ రాజులకు ఆజ్ఞాపించి ఇజ్రాయేలీ యూదా ప్రజల మీద దండయాత్ర చేసి వారందరినీ చెదరగొట్టాడు ప్రభు. ఎందుకు చెదరగొట్టారంటే మళ్ళా వీళ్ళు తెలుసుకోవాలి, దేవుడు ఈయనే నిజమైనటువంటి దేవుడు అని వారు గ్రహించుకొని వీళ్ళు మళ్ళా దేవుని వైపు తిరగాలని, వారికి కలిగినటువంటి అప్రతిష్ట లేకపోతే అపవిత్రత ఏదైతే ఉన్నదో అది కడగపడాలని దేవుడు వీరినందరినీ కూడా వివిధ ప్రాంతాలకు చెదరగొట్టాడంట. వివిధ ప్రాంతాలకు చెదరగొట్టారు.
మనం అందరము దేవునిని ఆరాధిస్తున్నప్పుడు ఏ విధంగా ఉన్నాం, చెదిరిపోయినప్పుడు ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నామని గ్రహించుకోవాలి వాళ్ళు. మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఎలా బ్రతుకుతూ ఉన్నాం, దేవుణ్ణి విడిచిపెట్టి లోకానుసారముగా ప్రకృతిని ఆరాధిస్తున్నప్పుడు ఏ విధంగా బ్రతుకుతున్నాం, ఈ రెండింటి విషయాల మధ్య వ్యత్యాసం తెలుసుకుని వాళ్ళు మళ్ళా దేవుని దగ్గరికి తిరిగి రావాలని ప్రభు వారందరినీ కూడా చెదరగొట్టి ఉన్నాడు. రెండో వచనములు అంటారు, నీవు దేశమును కంపింపచేసి ఉన్నావు, దానిని బద్దలు చేసి ఉన్నావు. హల్లెలూయా. దానినే భూకంపము అంటున్నాం. దేనిని? దేశమును కంపింపచేసి ఉన్నావు, దానిని బద్దలు కొట్టి ఉన్నావు. భూమి వణుకుతూ ఉన్నది, దానినే భూకంపము అంటున్నాం. చాలా చోట్ల భూమి బద్దలైపోతుంది, నెరలు విడుస్తుంది, దానిలో బిల్డింగులు పడిపోతున్నాయి, మనుషులు పడిపోతున్నారు, చాలామంది చనిపోతూ ఉన్నారు. ఆ బద్దలైపోయినటువంటి ఆ భూమి యొక్క భాగంలో చాలామంది పడిపోయి చనిపోయి ఆ భూమి కప్పబడి చాలామంది కనిపించకుండా పోతూ ఉన్నారు. ఆ శిథిలాలను తీస్తున్నప్పుడు ఎంతో విలువ కలిగినటువంటి భవనాలు, వారి వస్తువులు, చాలామంది మనుషులు వాటి కింద పడిపోయినట్లుగా మనం వింటూ ఉన్నాం. ఇది ఇప్పుడు కాదు, ఆది కాలంలోనే ప్రభువు ఈ భూకంపమును కలుగజేసి ఉన్నాడు. సంఖ్యాకాండము పదహారో అధ్యాయము ముప్పై రెండవ వచనములో అంటారు. ముప్పై రెండు పదో ముప్పై రెండు పదహారు ముప్పై రెండు చూడండి ఒకసారి. సంఖ్యాకాండము ఎన్నోది? పదహారు ముప్పై రెండు. సంఖ్యాకాండము పదహారు ముప్పై రెండు. అప్పుడు ఎవరు దేవునికి హారతి ఇవ్వాలి అనేటువంటి విషయాలలో కోరహు కుమారులకును అహరోనుకి వీరికి మధ్య పోటీ వచ్చింది. మోషేతో అహరోను మాత్రమే దేవుని సన్నిధిలో యాజకుడా, మేము యాజకులం కాదా అని వారికి వ్యతిరేకంగా రెండు వందల యాభై మందిని లేపారు. అప్పుడు దేవుడు ఆకాశం నుండి దిగివచ్చి మోషేతో మాట్లాడాడు. మోషే, అహరోను నా సన్నిధికి అగ్నికి తీసుకురావాలి, ఆ రెండు వందల యాభై మంది కూడా నా సన్నిధికి అగ్నిని తీసుకురావాలి. ఎవరు నిజమానంగా నాకు ఆరాధన చేయాలని నేను ఎన్నుకున్నానో ఇప్పుడే తెలుస్తుంది అన్నప్పుడు వారందరూ వచ్చారు. వచ్చినప్పుడు వారు నిలబడి ఉన్నటువంటి స్థలములోనేనంట భూమి అంట విడిలిపోయిందంట. ఎవరికి రానటువంటి వింత మరణం వచ్చిందంట. వారందరూ కోరాకు కోరాకు కుమారులు కూడా ఆ విడిపోయినటువంటి భూమిలో పడిపోయి చనిపోయారంట. మిగిలినటువంటి రెండు వందల యాభై మందిని అగ్ని చేత కాల్చివేయబడ్డారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. కీర్తన అరవై రెండులో అంటారు, నువ్వు దేశమును కంపింపజేస్తున్నావు, అనేక ప్రాంతాలలో భూకంపాలు వస్తూ ఉన్నాయి, దానిని బద్దలు చేస్తున్నావు, అది వణుకుచున్నది, అది పడిపోయిన చోటును బాగు చేయము. మళ్ళా దాన్ని కలిపేవాడు మన దేవుడే, దానిని విడగొట్టేవాడు, ప్రజలకు కనువింపు కలుగజేసేవాడు ఏసుక్రీస్తు నిజమైన దేవుడని అంగీకరించుకొనుట నిమిత్తము ఇటువంటి కార్యములు జరిగించి చెదిరిపోయినటువంటి ప్రజలను, వెళ్ళగొట్టబడినటువంటి ప్రజలను మళ్ళా తిరిగి మళ్ళా తీసుకుని వచ్చి వారు దేవునిని ఆరాధించాలని ఇటువంటి వింతలనేటువంటివి దేవుడు ఈ భూమి మీద కలుగు చేస్తూ ఉన్నాడు. దానిని పగలగొట్టువాడు ఆయనే, దానిని కంపింపచేయవాడు ఆయనే, మళ్ళా దానిని నిమళపరచువాడు, బాగుపరచు బాగు చేయవాడు ఆయనే. ఆయనే నిజమైనటువంటి లోకరక్షకుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అరవయవ కీర్తన పదవ వచనములు అంటారు, దేవా నీవు మమ్ము విడనాడి ఉన్నావు కదా, మా సేనలతో కూడా నువ్వు బయలుదేరుట మాని ఉన్నావు కదా, మనుషుల సహాయము వ్యర్థం. అప్పుడు తెలుసుకున్నారు. చెదరగొట్టబడినప్పుడు, వారందరికీ సరైనటువంటి ఆహారము లేనప్పుడు, వారందరికీ సరైనటువంటి వస్త్రము లేనప్పుడు, వారి అందరికీ సరైనటువంటి నీరు లేనప్పుడు, వారు ఇతర దేశ యొక్క రాజుల చేతులలో ఓడిపోతున్నప్పుడు వారు మళ్ళా పశ్చాత్తాపపడి అంటున్నారు, మమ్మల్ని విడిచిపెట్టేశావు ప్రభువా, మేము మనుషులను నమ్మం, మాలో చాలా రకాలైనటువంటి భిన్న స్వరాలు లేకపోతే భేదాభిప్రాయాలు ఉండి నిన్ను విడిచిపెట్టి మేము మనుషుల సహాయం కోరాము, మాకు అపజయమే కలుగుతుంది కానీ మాకు జయం కలగట్లేదు, మళ్ళా నీ దగ్గరికి వస్తాం ప్రభా, మాకు సహాయము చేయవాడవు, మా శత్రువుల మీద జయమును ఇచ్చేటువంటి వాడవు నీవే. దేవుని వలన మేము శూరకార్యములను జరిగించదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నీ కుటుంబంలో కూడా సరిగ్గా అంటే ప్రార్థనా జీవితం లేకపోవటం మూలంగా వివిధ రకాలైనటువంటి సమస్యలు కానీ వస్తూ ఉన్నాయేమో. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు చెదరగొట్టబడ్డారు. ఈ దినమున మన కుటుంబాలలో సమస్యలు అనేటువంటి వస్తూ ఉన్నాయి. వాటిని మనం గ్రహించుకుని మనుషుల మీద ఆధారపడక దేవుని మీద మనం ఆధారపడినట్లయితే మళ్ళా దేవుడు మనల్ని క్షమించి అద్భుత కార్యాలు జరిగించే దేవుడు మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.